కాంగ్రెస్ వైఫల్యాలను మీరు జనాల్లోకి ఎట్లా తీసుకుపోతారు? లోకల్ బాడీ ఎలక్షన్లో బీఆర్ఎస్ సత్తా చాటుతుందా లేదా మళ్ళీ వెనకబడుతుందా?
కేసీఆర్ ప్రభుత్వంలో ఇంటింటికి సంక్షేమం, ప్రతి ముఖంలో సంతోషం, ఎన్నో స్కీములు ప్రపంచంలోనే అత్యధికంగా ప్రజా సంక్షేమం కోసము తీసిన స్కీములు కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నాయి. ఆ 10 సంవత్సరాల ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ 60 సంవత్సరాలు చేయని అభివృద్ధి కేసీఆర్ ప్రభుత్వంలో జరిగింది. అది ప్రత్యక్షంగా తెలంగాణ ప్రజానీకము, బీఆర్ఎస్ కార్యకర్తలు భాగస్వామ్యంతో ఆ అభివృద్ధి సాధ్యమైంది. ఆ తర్వాత మోసపూరితమైన 420 హామీలతో ఏదైతే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం 420 హామీలు ఇచ్చిందో ఆ 420 హామీలను నెరవేర్చక విఫలమైంది. మన నియోజకవర్గంలో అంజయ్య యాదవ్ గారి నాయకత్వంలో గ్రామ గ్రామానికి రోడ్లు, ఇంటింటికి ప్రభుత్వ సంక్షేమం, కేసీఆర్ సంక్షేమం చేరింది కనుక రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విఫలం కాక తప్పదు. అదేవిధంగా రేపు గతంలో ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు 90% ప్రజాప్రతినిధులు గెలవడం జరిగింది. అదే మళ్ళీ పునరావృతం అవుతుంది. 6 కారు జడ్పీటీసీలు, 6 కారు ఎంపీపీలు, మెజారిటీ గ్రామ పంచాయతీలు, మెజారిటీ మున్సిపాలిటీలు బీఆర్ఎస్ ఖాతాలో జరగడం ఖాయం. ఈరోజు స్వచ్ఛందంగా నియోజకవర్గ స్థాయి విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా కార్యకర్తలు స్వచ్ఛందంగా గ్రామ గ్రామం నుంచి నియోజకవర్గ స్థాయి మొత్తం కూడా ప్రతి గ్రామం నుంచి ప్రతి తండా నుంచి స్వచ్ఛందంగా తరలి రావడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ఏ కార్యకర్తకు ఖర్చు పెడితే కాదు, ఇది స్వచ్ఛందంగా కేసీఆర్ మీద అభిమానంతో, బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఉన్న పార్టీ మీద ఉన్న ఒక నమ్మకంతో ఈరోజు కార్యకర్తలు గ్రామ గ్రామం నుంచి నాయకులు విచ్చేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి ఒక్కటే నిదర్శనం, దీన్ని బట్టి అర్థమవుతున్న విషయం ఏంటంటే రేపు జరగబోయే స్థానిక ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ డంకా బచాయించి మెజారిటీ స్థానాలు బీఆర్ఎస్ కైవసం చేసుకుంటుందని సందర్భంగా తెలియజేస్తూ మాకు విశ్వాసం ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము కాంగ్రెస్ పార్టీకి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ ఎక్కడ భయపడేది లేదు. ఎందుకోసం అంటే గతంలో మేము చేసిన పనులే, మేము చేసిన అభివృద్ధులే, మేము చేసిన స్కీమ్లే, మేము తీసుకొచ్చిన నిధులే ఈరోజు టెంకాయలు కొట్టుకుంటా కొబ్బరికాయలు కొట్టుకుంటా వాళ్ళ కాలవ్యాపన రెండేళ్ల సంధి చేస్తున్నారు. అదంతా ప్రజలు గమనించిర్రు కాబట్టి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ఉంటేనే ఈ సంక్షేమం జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుందని ప్రజలు డిసైడ్ అయిపోయారు. కార్యకర్తలు దాన్ని అనుసంధానం చేసి వాళ్ళకి వివరించడం జరుగుతుంది. మేము కూడా రేపు పొద్దుగాల ప్రజాప్రతినిధులం, పార్టీ ప్రజలం అందరం కూడా మనం చేసిన కార్యక్రమాలు, మనం చేసిన అభివృద్ధిని మొత్తాన్ని ప్రజల్లోకి తీసుకుపోయి రేపు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులని ఎట్లా గెలిపించుకోవాలి, గతంలో మేము చేసిన పనులని గ్రామ గ్రామం ఇంటింటికి తీసుకుపోయి గెలుస్తాం. వాళ్ళు 2 సంవత్సరాలలో చేసింది శూన్యం, వాళ్ళు చేసింది ఏం లేదు. మన ఎమ్మెల్యే గారు తీసుకొచ్చిన ప్రొసీడింగ్లతోటి, ఆయన తీసుకొచ్చిన నిధులతోటి ఈ 2 ఏళ్ళు పట్టింది కొబ్బరికాయలు కొట్టడానికే. కానీ వాళ్ళు కొత్తగా ఒక కొత్తగా నిధులు తీసుకొచ్చి కార్యక్రమాలు ప్రారంభం చేసిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. కాబట్టి మేము అదే కారణంతో రేపు భవిష్యత్తులో స్థానిక సంస్థల్లో పెద్ద మొత్తంలో మెజారిటీ స్థానాలు సాధించి బీఆర్ఎస్ పార్టీకి మేమందరము గిఫ్ట్గా ఇస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.